కర్కాటకరాశి విద్య జాతకం 2024. ఈ సంవత్సర ప్రారంభం విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. బుధుడు మరియు శుక్రుడు ప్రభావం మరియు నాల్గవ మరియు రెండవ ఇంటిపై బృహస్పతి యొక్క అంశం మీరు మీ అధ్యయనాలలో బాగా రాణించేలా చేస్తుంది. మీ జ్ఞాపకశక్తి మరియు తెలివితేటలు పెరుగుతాయి మరియు మీరు మీ విషయాలను బాగా అర్థం చేసుకోగలరు. మీ ఏకాగ్రత స్థాయిలు చెక్కుచెదరకుండా ఉంటాయి. దీని కారణంగా మీ అధ్యయనాలపై దృష్టి పెట్టడం సులభం అవుతుంది. ఇది మీ మార్గాన్ని చాలా సులభతరం చేస్తుంది. సంవత్సర ప్రారంభంలో ఆరవ ఇంట్లో సూర్యుడు మరియు కుజుడు ఉండటం వల్ల పోటీ పరీక్షలలో విజయావకాశాలు ఏర్పడతాయి. దీని తరువాత మే, ఆగస్టు మరియు నవంబర్ నుంచి డిసెంబర్ మధ్య సమయం అనుకూలంగా ఉంటుంది, ఎందుకంటే మీరు పోటీ పరీక్షలలో విజయం సాధించవచ్చు మరియు ప్రభుత్వ ఉద్యోగం పొందవచ్చు. మీరు ఈ సంవత్సరం ఉన్నత విద్యను పొందాలనుకుంటే విదేశాలకు వెళ్లే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కానీ దానికోసం మీరు చాలా కష్టపడవలసి ఉంటుంది మరియు తొమ్మిదవ ఇంట్లో రాహు ఉండటం వల్ల మీరు మీ విద్యతో చాలా ఉత్సాహంగా ఉంటారు. దాని కారణంగా మీ ఏకాగ్రత మధ్యలో దెబ్బతింటుంది మరియు మీ విద్య హెచ్చు తగ్గులు అలాగే ఉంటుంది. ఎనిమిదవ ఇంట్లో శని ఉండటం వల్ల విద్యలో కొన్ని ఆటంకాలు ఎదురవుతాయి మరియు ముఖ్యంగా సంవత్సరం మొదటి మరియు రెండవ త్రైమాసికంలో చాలా మంది బలహీనంగా ఉంటారు. ఈ సంవత్సరం రెండవ సగం మీకు ఉన్నత విద్యలో విజయాన్ని అందిస్తుంది.